అన్నా చేతులు ఎట్టుకున్నా.
కింద నుంచి లాగు, కింద నుంచి.
సార్ ఎలా చూడండి ఎమ్మెల్యే గారు అంటే ఎలా చూడాలి అందరూ ఒకసారి.
మొక్కలు నాటేటువంటి కార్యక్రమం నిజంగా చెప్పాలంటే ఈనాటిది కాదు. చిన్నప్పుడు చదువుకున్నప్పుడు అశోకుడు రోడ్ల పక్కన మొక్కలు నాటేవారు ఎందుకు ఏంటని చెప్పని చిన్నప్పుడు హై స్కూల్లో చదువుతున్నప్పుడు నిజంగా ఎందుచేత ఏంటని చెప్పని ఏదో చదువుకోవడం కోసం, ఎగ్జామ్స్ రాయటం కోసం చదువుకుంటున్నామేమో అని అనిపించింది. కానీ వాళ్ళ మొక్కలు అనేటువంటిది లేకపోతే కనుక మనిషి జీవించడానికి ఆక్సిజన్ అనేటువంటిదే లేదు. అదేవిధంగా వర్షాలు కావాలన్నా, మనిషికి ఆక్సిజన్ కావాలన్నా, ఆ వర్షాలు పడిన తర్వాత పంటలు పండించుకోవాలన్నా, మనందరూ బ్రతకాలన్నా కూడా మొక్కలు అనేటువంటిది అన్నిటికంటే కూడా చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది. ఆ మొక్కే లేకపోతే కనుక వర్షాలు రావు, ఆక్సిజన్ రాదు. కాబట్టి మొక్కలు నాటే కార్యక్రమాన్ని వాళ్ళ ప్రభుత్వం ప్రత్యేకంగా అదొక పెద్ద కార్యక్రమంగా తీసుకున్న పరిస్థితి ఉంది. జనరల్గా మొక్కలు నాటాలంటే ఎవరికాళ్ళు వాళ్ళకి కావాల్సిన మొక్కలు వాళ్ళ ఇంటి దగ్గర కానీ లేదా కావాల్సినటువంటి ప్రాంతాల్లో కానీ జనరల్గా చేసుకుంటే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ప్రభుత్వమే మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని కనుక ప్రత్యేకంగా తీసుకున్నట్లయితే కనుక ఇటు ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, ప్రజలకు కానీ ఒక అవేర్నెస్ తీసుకొచ్చినట్లయితే మొక్కలు నాటడం వల్ల జరిగేటువంటి ప్రయోగాల గురించి, అడవుల వల్ల ఉండేటువంటి ప్రయోగాల గురించి మనం గతంలో చదువుకుంటా ఉన్నాము. రెగ్యులర్గా కూడా ఇది మనం ఆచరిస్తున్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మొక్కలు నాటడం వల్ల పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆక్సిజన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది, వర్షాలు రావడానికి ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందులో మున్సిపాలిటీలో మరీ ఇంపార్టెంట్. ఎందుచేత అంటే మున్సిపాలిటీలో రకరకాలుగా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ప్రజలు ఎక్కువ నివసించే పరిస్థితి ఉంటుంది, దగ్గర దగ్గరగా ఇల్లుండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆక్సిజన్ తీసుకోవాలన్నా లేకపోతే ఇంకోటి మనకు కావాలన్నా సరే మొక్కలు అనేటువంటి ఉన్నప్పుడు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవాళ పట్టణ ప్రాంతాల్లో కూడా, గ్రామీణ ప్రాంతాల్లో జనరల్ గా కొంత మొక్కలు ఉండే పరిస్థితి ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ మొక్కలు అనేటువంటిది ఖాళీ ప్లేసుల్లో రోడ్డు పక్కన కావచ్చు, డివైడర్ మీద కావచ్చు, లేకపోతే మనం ఉండే నివసిస్తున్నటువంటి రోడ్ల పక్కనే, సీసీ రోడ్ల పక్కనకి, డ్రైన్ పక్కన కావచ్చు, వీలున్న చోట ఎక్కువ మొక్కలను కనుక మనం ఎక్కువ పెంచుకున్నట్లయితే కనుక మనం ఈ కాలుష్యాన్ని నిర్మూలన చేసుకోవడంతో పాటు మంచి ఆక్సిజన్ తీసుకుని మనిషి బతకడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని 3 నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత మొక్కల్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేయాలని చెప్పిన ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజు కొవ్వూరు పట్టణంలో ఇవాళ జనసేన, బీజేపీ, తెలుగుదేశం మరియు మున్సిపల్ చైర్పర్సన్ బావ రత్నకుమార్ గారు అందరూ కూడా అటెండ్ అయ్యి వాళ్ళ మొక్కల కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయేటువంటి రోజుల్లో మన పట్టణంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ఎక్కువ మొక్కలు నాటి ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడుకోవడంతో పాటు మంచి ఆక్సిజన్ మనం తీసుకుని, కాలుష్యాన్ని మనం బయటకు విడిచిపెడతాం కాబట్టి మంచి ఆక్సిజన్ మనం తీసుకునే విధంగా చేసి, రోడ్డు పక్క వెళ్ళేటువంటి వాళ్ళకి, ప్రయాణికులకు కానీ బాటసార్లకు కానీ ఉపయోగపడే విధంగా కూడా రోడ్డు పక్కన ఎక్కువ పెంచుకుని మంచి వాతావరణాన్ని, మంచి ఆక్సిజన్ తీసుకునే విధంగా పట్టణంలో కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నియోజకవర్గం మొత్తం మీద కూడా ఎక్కువ మొక్కలు నాటే కార్యక్రమంగా మన నియోజకవర్గంలో తీసుకోవాలని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.